చూడండి, మేము ఇంటికి వచ్చిన కొత్తలో ఈ పిసురులన్నీ పోయినాయి అనమాట. ఈ పిసురులన్నీ పోయినాయి. పిల్లోళ్ళు వచ్చి గీతలు గీసిండ్రు. ఇలా ఉంది. పెయింటింగ్ కూడా చేయలేదు. ఫ్యూచర్లో మేము చేసుకుంటే చేసుకుంటాం. ఇక్కడ చూడండి, ఇలాగ ఉంది మచ్చలు మచ్చలుగా. పోతే ఇక్కడ ఈ పిసుర్లు కూడా పోయాయి. మొత్తం ఇట్టుంది. ఇక్కడ ఇక్కడ ఒకసారి ఇల్లంతా చూస్తా. ఇక్కడ కూడా గీతలు. ఇంకా మిగతాదంతా బాగానే ఉంది. ఈయన్నే మొదల ఈ గీతలు ఇదంతా ఇది ఇదంతా బాగానే ఉంది. కానీ ఈ కిచెన్లో అంతా కొంచెం బాగానే ఉంది, ఏం కాలేదు. ఈ పోతే గో ఈ గీతలు మాత్రం గీసిండ్రు అనమాట వాళ్ళ పిల్లలు మనం రాకముందు. ఇప్పుడు మనం వచ్చినాం కాబట్టి చూపిస్తున్నా. తర్వాత ఇది మన మీదకైనా అనొచ్చు. ఇక్కడ కూడా గీసిండ్రు వాళ్ళ పిల్లలు. అంతే. ఈ ట్యూబ్ లైట్ ఉంది రూమ్లో ఫస్ట్, ఇది ఎలగటం లేదు. ఎలకపోయేసరికి మనం దీంట్లో నుంచి ఈ వైర్ పెట్టితే మనం ఏడ ఒకటి కట్టినాం అనమాట. ఇది మనం కట్టింది, ఇది ఇంటికాడ ఉంది. ఇది ఎలగటం లేదు. అందుకని చెప్పి మనమైతే మళ్ళా ఎగస్ట్రా ఒక లైట్ పెట్టుకొని ఈ లైన్ అయితే ఇచ్చుకుంటున్నాం. అది వచ్చేసి రాంగ్ కనెక్షన్ ఏమో ఉన్నట్టుంది, ఎలగల, అది మనకు తెలియదు. కరెంట్ వాళ్ళు వచ్చి చూడాలి. ఇంటికాడ వాళ్ళకి చెప్తాం, చెప్తే చేస్తారేమో చూద్దాం. రూమ్లో కరెంట్ లేదనమాట. పెద్ద ట్యూబ్ లైట్ ఆల్రెడీ ఉన్న ట్యూబ్ లైట్ అయితే ఎలగటం లేదు. అది ఏం ఫాల్టో తెలియలే. టెస్ట్ పెడితే రెండు రెండు రెంటెళ్ళకి లైన్ వస్తుంది. ఇంకా మనకి ఎందుకులే అని చెప్పేసి దాని మీదనే లైన్ ఇచ్చేసిన. మళ్ళీ మనమైతే దాని మీద ట్యూబ్లైట్ కట్టి ఇలా ప్లగ్లో తనీగిస్తున్నాము.
తెచ్చుకో అయితే నేనంతా అదే అనుకుంటున్నాను. కాళ్ళ కింద బొగ్గులను పక్క కాళ్ళంతా మెత్తగా ఉంది. కాస్త వేడి
గబక్కన ఇక్కడ మస్తు ఆడినా.
ఇది కాదురా, ఎర్ర అయితే ఏదో ఉంటుంది చూడు, లోన్.
సో చూడండి, ఇప్పుడు వెలిగింది. దాంట్లో కనెక్షన్ అయితే లేదు, ఇది జీపీఎస్, దాంట్లో కనెక్షన్ లేదు. మనమైతే తనీగా ఇది ఈ బల్బ్ ఒకటి ఉంది, ఇది మనం కట్టింది అనమాట తాళ్ళతో. అయితే దాంట్లో కనెక్షన్ లేదు అనమాట, అది రాంగ్ కనెక్షన్ ఉంది. అందుకని ఇలాగ తీసుకున్నాము. ఇలా తీసుకొని ఇక్కడ స్విచ్ ఇచ్చాము అనమాట.
ఇంకా
ఓకే, ఇంకంతే.
కొత్త.
ఇక్కడ వచ్చి ఛార్జింగ్ పెట్టుకోవచ్చు, ఇంకా ఇబ్బంది లేదు. లైట్ వేసుకోండి. హాయ్, టైం ఎంత అయింది ఇప్పుడు? పదిన్నర. ఆవిడ పదిన్నర అయింది. ఇప్పుడైతే భోజనం చేస్తాము. పప్పు, అన్నం, పచ్చడి, అప్పడాలు.
ఏయ్ బోదా.
అమ్మా ధర పడుతుంది కదా.
సో సామాన్లన్నీ ఎగబెట్టుకునేసరికి మళ్ళీ ఇవాళ మూడో రోజా మూడో రోజు అయింది. మళ్ళా మూడో రోజు మళ్ళీ పదిన్నర అయింది. నిన్న వచ్చి పన్నెండున్నర పదకొండులకు ఒకటి అయింది.
పన్నెండు
మొన్న కూడా అంతే, ఎగబెట్టుకునేసరికి ఇంట్లోకి వచ్చి మూడు రోజులు అయింది. మూడు రోజుల నుంచి నైట్ ఇవాళ కొద్దిగా తొందరగా, నిన్న మొన్న అయితే పన్నెండు పన్నెండు. అంత రిస్క్ ఇల్లు సామాన్ చదువుకోవాలంటే
రిస్క్
రిస్క్, అంత రిస్క్, టయర్డ్ అయిపోతుంది ఇల్లు సామాను సెట్ చేసి సెట్ చేయాలనేసరికి. ఈ ఈ ట్యాంక్ ఆడ ఆ ట్యాంక్ ఆడైతే సెట్ చేసిన, ఇంకా డైనింగ్ టేబుల్ ఆడ సెట్ చేసిన, బీరువా లోపల సెట్ చేసిన, ఇంకా వాషింగ్ మిషన్ అయితే నిన్న సెట్ చేసిన బయట. నిన్న కదా కిచెన్ అంతా సర్దింది. అదే రాత్రి రాత్రి అయితే కిచెన్లోనే జరిపింది. పన్నెండు పన్నెండున్నర. ఇవాళ కిచెన్ జోలే పోవాలి. ఇవాళ అవి అన్ని గుడ్డలు మడతేయటం, ఆ సామాన్లు సర్దటం, ట్యాంకీలు సర్దుకోవటం అయ్యే జరిపాయి. ఇంకా చిన్న చిన్నగా రేపు ఒక రోజు అయితే ఏదన్నా సెట్ అయిపోతుంది ఇంకా అంతే. ఇంకా టీవీ అయితే సెట్ చేయాలి.
మీ పైనే ఉంది మీ పైన.
టీవీ టీవీ ఇంకా టీవీ ఒకటి సెట్ సెట్ చేస్తే క్లియర్ అయిపోతుంది మ్యాటర్. ఇంకా అన్నీ సెట్ అయ్యింది.
The next day.
ఏం చేస్తున్నావు నువ్వు? ఇంకా దోశలు వేస్తున్నావా? సో రిబ్కా ఈరోజు దోశలు చట్నీ చేసింది
పిల్లలకి లివీలని
పిల్లలకి లివి. ఇంకా ఉదయాన్నే అయితే ఏం తినటానికి తినచ్చు దోశలు. సో దోశలు చూడండి, ఇంట్లోనే నానబోసి రుబ్బింది, గ్రా గ్రైండర్కి వేసింది పిండి గ్రైండర్కి.
గ్యాండర్ కాదు గ్రైండర్
దోశలు అయితే బాగా వచ్చినాయి అనమాట.
గ్యాండర్
ఈ బర్నలు పోయే కాని రాలేదు ఇంకా
పోయింది అది ఏడపోయిందో ఏమో.
సరిపోయింది పోయి ఎంత ఎట్టుందో చూడు.
అది తీసుకోవాలా, కుక్కర్ వీసులో కూడా తీసుకురావాలా.
బర్నర్ ఉంటుందా?
తను చెప్తాను.
సో ఇవాళ మా ఇంట్లో దోశలు.
చేసేది
మొగం కడుక్కున్నావా? ఇది టీవీ కబోర్డ్ అనమాట. టీవీ ఫిట్ చేయాలి. టీవీ ఫిట్ చేసినాక అయితే బాగుంటుంది. ఇకపోతే చట్నీ దోశ పక్కన వేసుకోరా, పక్కన వేసుకో. చాలు. ఏయ్ రన్ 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 కడుక్కున్నావరా? ఎట్టుంది దోశ?
బాగుంది.
మూతి నిండా చట్నీ అందా? మొహం కడుక్కున్నావరా?
కడుక్కోనులే, కొట్టుదామని గలబ చేస్తామంటే బాగుండేటట్టుంది.
చట్నీ చూసి దానికి బాగుంది. టేస్ట్ ఎట్టుంది శశి? నాదే ఇదా?
ఇంకా మూతి నిండు కొనుక్కోనండి.
అంటే కొంచెం
సూపర్ ఉంది చట్నీ.
తిన్నా తినేసేది. అన్నా దోశ.